రైతులకు ప్రత్యేక ప్యాకేజీ కేటాయించాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరినట్లు జుక్కల్ MLA Thota Lakshmi Kantarao తెలిపారు. మరమ్మతులకు నిధులు అవసరమని సీఎంకు విజ్ఞప్తి చేయగా ఆయన సానుకూలంగా స్పందించారని పేర్కొన్నారు.
వర్షాల వల్ల కామారెడ్డి జిల్లా, అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అతలాకుతలం విషయం తెలిసింది.
కలెక్టర్ల నుంచి నివేదికలు తెప్పించుకుని విధులు విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారని ఎమ్మెల్యే కాంతారావు తెలిపారు.
అయితే జుక్కల్ నియోజకవర్గం విషయంలో చాలా పంట నష్టము మరియు ఆస్తి నష్టం జరగడం సంభవించింది. అక్కడ దాదాపుగా గత 6 దశాబ్దాలుగా లేని విధంగా వర్షం కురవడం మరియు దానికి సంబంధించి రకరకాలుగా ఇబ్బందులకు గురి కావడం జరిగింది. అయితే అధికారులు కానీ అధికార యంత్రాంగం కానీ సరైన సమయంలో రియాక్ట్ కావడం వల్ల ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఎలాంటి పశువులకు కానీ నష్టం జరగకుండా దాదాపుగా 2000 మందిని రీహాబిలిటేట్ చేసి వారిని మన సురక్షిత ప్రాంతాలకు తరలించడము జరిగింది. అయితే ఈ నష్టం విషయంలో కానీ జుక్కల్ నియోజకవర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల విషయంలో కానీ ముఖ్యమంత్రి గారిని సంప్రదించడం, వారితో మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించి నివేదిక డిస్ట్రిక్ట్ కలెక్టర్ నుంచి నివేదిక తెప్పించుకొని తక్షణమే మన చర్యలు తీసుకుని మరి కావాల్సినటువంటి ప్యాకేజ్ అనౌన్స్ చేయడమే కాకుండా రోడ్ల రిపేర్స్ కానీ ఆసుపత్రికి సంబంధించిన కానీ వారికి కానీ సకాలంలో స్పందించి చర్యలు తీసుకుంటామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా PR minister, irrigation minister, agriculture minister కూడా సంబంధిత అందరూ మంత్రులతో మాట్లాడడం జరిగింది. వారికి సమస్యను.